విస్సన్నపేటలోని వికాస్ కాలేజీలో ఇద్దరు విద్యార్థులను చితకబాదిన అధ్యాపకుడు. ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్న ఇద్దరు విద్యార్థులను వాష్రూమ్కి వెళ్లారన్న కారణంతో కరెంటు వైర్తో కొట్టిన వైస్ ప్రిన్సిపల్ గువ్వల శ్రీనివాసరెడ్డి. సంఘటన నిన్న జరిగినప్పటికీ నేడు ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన విషయం. అధ్యాపకుడి దాడిలో స్పృహ తప్పి పడిపోయిన విద్యార్థినులు ఆటోలో తీసుకువెళ్లి ఒక ప్రైవేట్ హాస్పిటల్లో వైద్యం చికిత్సను అందించిన కాలేజీ యాజమాన్యం. విషయం తెలుసుకున్న తల్లిదండ్రులు కాలేజీకి చేరుకుని యాజమాన్యాన్ని నిలదీసిన వైనం.
పంపించి వచ్చిన తర్వాత బయట నుంచోబెట్టి ఎవరిని అడిగి వెళ్ళారు మీరు అని అడిగి ఇక్కడికి తీసుకొచ్చి గుహ సార్ దగ్గర తీసుకొచ్చారు. గుహ సార్ ఏమో ఏం అడగకుండా కొట్టారు. ఇద్దరు ముగ్గురిని కొట్టారు.
దేని పెట్టి కొట్టారు?
వైర్ పెట్టి, కేబుల్ వైర్ పెట్టి కొట్టారు. మేమిద్దరం ఏమో మేము వాష్రూమ్కి వెళ్ళామని చెప్తే ఆయన 6 ముందలే చూసుకోవాలి, అవన్నీ వచ్చే ముందలే చూసుకోవాలి, ఇప్పుడు ఎవరిని అడిగి వెళ్ళారు అని మా మీద ఇంకా సీరియస్ అయ్యి బాగా కొట్టారు. మేము ఏడుస్తున్నామని మళ్ళీ కొట్టడానికి మీదకి వచ్చారు.
పేరేంటి మాస్టర్ పేరు?
మరి చేతికి ఏమైంది? చేతికి ఏమైంది?
అలానే ఏడ్చుకుంటా వస్తుంటే పడిపోయాను. నేను మా ఫ్రెండ్ పడిపోయాం. బాగా కొట్టారు.
పేరేంటి మాస్టర్ పుట్టినాయన పేరు?
గువ్వల శ్రీనివాసరెడ్డి బాగా కొట్టారు. పడిపోతే మమ్మల్ని ఈ హాస్టల్కి తీసుకెళ్ళి పసుపు అవన్నీ రాశారు సార్. అయినా కానీ లెగట్లేదని వార్డెన్ మేడంకి చెప్తే వార్డెన్ మేడం ఆటోకి ఫోన్ చేశారు. మమ్మల్ని శవాలు ఎత్తుకెళ్ళినట్టు ఎత్తుకెళ్ళారు సార్ మమ్మల్ని. సీసీ కెమెరాలు కూడా ఉన్నాయి. వచ్చిన తర్వాత చూశాను సార్ నేను సీసీ కెమెరాలో శవాలు ఎత్తుకెళ్ళినట్టు ఎత్తుకి తీసుకెళ్ళి అక్కడ పెడితే హార్ట్ బీట్ స్లోగా కొట్టుకుంటుంది అన్నారు.
ఏ హాస్పిటల్కి వెళ్ళారు?
విజేత హాస్పిటల్కి వెళ్ళాను.
మీ ఫ్రెండ్ పేరు ఏంటమ్మా? మైలవరం.
మేరీ గాయత్రి,
మీ వార్డెన్ గారు ఎవరు?
రాణి మేడం.
చదువుతున్నారు వచ్చారు పేరెంట్స్.